తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల 31వ తారీఖు బుధవారం, 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథము 34వ కీర్తన 10వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ప్రియమైన వాళ్ళారా, దావీదు మహాభక్తుడు ఈ మాటను ఆయన తెలియచేస్తున్నారు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొంటాయి, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. సింహపు పిల్లలకైనా లేముండి వాటికి ఆకలైనా ఉంటుంది, కానీ ఎవరైతే యెహోవాను ఆశ్రయిస్తున్నారో వారికి ఏ మేలు విషయంలోనైనా కొదువు ఉండదు అనే సంగతిని దావీదు గారు జ్ఞాపకం చేస్తున్నారు. దేవుని పిల్లలుగా తండ్రి అయిన దేవుని యందు మనం ఉన్నప్పుడు, ఆయన యందు కొనసాగుతున్నప్పుడు మనకి ఏ విధమైన కొదువు ఉండదని, ఏ విషయంలో మనం భయపడవలసిన అవసరత లేదు అనే సంగతిని ఈ 34వ కీర్తన ద్వారా మనకి తెలియజేయబడుతుంది. కనుక దేవుని యందు బలంగా ముందుకు సాగుతూ ఆయన ఇచ్చే ప్రతి దీవెనను పొందుతూ వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాలను దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకుని అందరికి కావాల్సిన ఆరోగ్య బలాలు ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.